రేపటి నుండే మనకు sravana masam ప్రారంభం. sravana masam అందులో మనకేంటంటే కనుకనండి శ్రావణ సోమవారం మొదటి సోమవారం కాబట్టి చాలా శక్తివంతమైనది. ఈ శక్తివంతమైన రోజున ఏంటంటే 7 లోపు మీరు ఏం చేయండి అంటే కనుక గుమ్మం దగ్గర ఇది ఒకటి చల్లండి. అలా చల్లటం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు కావలసినంత సంపద మీ సొంతం చేస్తుంది. అలానే కాకుండా మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా కుమ్మరిస్తుందని చెప్పొచ్చు. కావున గుమ్మం దగ్గర ఇది ఒకటి ఖచ్చితంగా చల్లండి. రేపేంటంటే కనుకనండి ఆగస్టు 5వ తేదీ మనకు సోమవారం పరమ పవిత్రమైన రోజు, చాలా చాలా శక్తివంతమైన రోజు అని కూడా మనకు పండితులు చెబుతున్నారు. రేపటి నుంచి sravana masam అనేది ప్రారంభం అన్నమాట. మనకేంటంటేనండి శ్రావణ మాసంలోని మొదటి రోజు అంటే శ్రావణ సోమవారం కావటం ఎంతో విశేషం. శివుడికి అత్యంత ప్రీతికరమైన మాసం ఈ sravana masam అన్నమాట. కాబట్టి ఈ మాసంలో శివారాధన చేసినా, శివుణ్ణి పూజించినా, అలానే కాకుండా శివుడికి అభిషేకం చేసినా సరేనండి చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని మనకు పురాణాలు చెబుతున్నాయి. అలానే ఏంటంటే కనుక ఈ మాసంలో వచ్చే సోమవారాలంటే శివుడికి ఎంతో ఇష్టం. ఈరోజు ముఖ్యంగా శివాలయాలను అంటే సందర్శిస్తూ ఉంటారు. అలానే కాకుండా దర్శించుకోవటం చేస్తూ ఉంటారు. ఇలా చేయటం ద్వారా అంటే ఎంతో పుణ్యం లభిస్తుందని కూడా భక్తులు నమ్ముతూ ఉంటారు. శ్రావణ మాసాలను అంటే నిష్టగా చేసిన వారికి అన్నింటా కూడా విజయం అనేది లభిస్తుంది. మానసిక పరిస్థితి నుంచి బయటపడగలుగుతారు. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితాలను కూడా పొందగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. అలానే కాకుండా ఏంటంటే మంగళవారం రోజున గౌరీదేవిని పూజిస్తూ ఉంటారు కదా. అందుకే ముందు రోజు అంటే శివుణ్ణి ఆరాధించడం, పూజించడం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. సోమవారం రోజున శివుడికి విశేషమైన పూజలు చేస్తే మన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. రేపు ఆగస్టు 5వ తేదీన sravana masam అంటే వస్తుందన్నమాట. చాలా పవిత్రమైనది కాబట్టి మనం ఏంటంటే కనుక ఈ యొక్క పరిహారాన్ని కనుక ఆచరించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే శివుడికండి భక్తి శ్రద్ధలతో ఒక చెంబెడు నీటిని కూడా శివుడికి సమర్పిస్తే చాలు, శివుడు అంటే సంతోషిస్తూ ఉంటాడు. ఎందుకంటే శివయ్య అభిషేక ప్రియుడు కదా. కాబట్టి శివుడికి రుద్రాభిషేకం చేసినా, నీటితో అభిషేకం చేసినా సరే శివుడు సంతోషించి భక్తుల కోరికలన్నీ కూడా తీరుస్తాడని పురాణాలు చెబుతున్నాయి. సోమవారం రోజున శివుణ్ణి ఆరాధిస్తూ అంటే ఉపవాస దీక్షను చేస్తే మాత్రం ఖచ్చితంగా వారు కోరుకున్న కోరిక నెరవేరుతుందని కూడా పండితులు చెబుతున్నారు. sravana masam ఎంతో పవిత్రమైనది. ఈ మాసంలో అంటే శివుణ్ణే కాదు పార్వతీదేవిని కూడా పూజిస్తూ ఉంటారు. వైవాహిక జీవితంలో ఆనందం కలగాలంటే ఖచ్చితంగా శ్రావణ మాసంలో సోమవారం దంపతులు ఇద్దరు కూడా కలిసి శివపార్వతులను పూజిస్తే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని కూడా మనకు పండితులు చెబుతున్నారు. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి రేపు ఎంతో శక్తివంతమైన రోజు అని కూడా చెప్పొచ్చు. ఆడవారికి ఇష్టమైన మాసం ఏదైనా ఉంటుందా అంటే కనుక మనం ఏంటంటే sravana masam అనేది చెప్పొచ్చు. ఈ నెల రోజులు కూడా ఏంటంటే శుక్రవారాలు కావచ్చు, సోమవారాలు కావచ్చు, అలానే శనివారాలు, అలానే వచ్చేసి మంగళవారాలు, ఇలా ఏంటంటే మనం పూజలు చేస్తూనే ఉంటాము. ఇంట్లో అంతా కూడా పూజా వాతావరణం అనేది నెలకొంటుంది. అలానే కాకుండా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించుకోవడం, అమ్మవారి యొక్క కరుణ కటాక్షం కలగాలని అమ్మవారికి చక్కగా ఏంటంటే అంటే పూలతో అలంకరించుకోవడం, ఇంటిని కూడా అలంకరించుకోవడం ఇవన్నీ కూడా చూస్తూ ఉంటాం. ఎంతో పవిత్రమైన మాసం కాబట్టి ఈ మాసంలో వచ్చే సోమవారాలకు కూడా చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఈ రోజున అంటే సోమవారం రోజున ఉపవాసం ఉంటూ ఉంటారు. ఈరోజు శివుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. అలాగే ఏంటంటే ఇలా పూజలు చేయటం వల్ల భక్తులు ఏది కోరుకున్నా సరే నమ్మకంతో ఆ శివయ్య ఇస్తాడని కూడా నమ్ముతూ ఉంటారు. ఇక సోమవారం రోజు గుమ్మం దగ్గర ఏంటంటే ఈ నీటిని చల్లితే లక్ష్మీదేవి ఏంటంటే నోట్ల కట్టలతో మన ఇంట్లో అడుగు పెడుతుంది. మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుంది. మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుందన్నమాట. మన ఇంటికి అమ్మవారు రావాలంటే ఖచ్చితంగా గుమ్మం దగ్గర ఇది చల్లాలని కూడా మనకు పండితులు చెబుతున్నారు. డబ్బుకు కొరత అనేది రానే రాదు. లక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉండిపోతుంది. మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా అమ్మవారు అందిస్తుందని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. శ్రావణ మాసంలో మొదటి రోజు గుమ్మంపై అంటే ఇది చల్లటం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయని పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే ఏంటంటే కనుకనండి చక్కగా ఇది గుమ్మం దగ్గర చల్లండి. మీరేం అంటే ఏం చేయండి అంటే కనుక మనం ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలిని శుద్ధి చేస్తాం. అలానే కాకుండా సోమవారం పవిత్రమైన రోజు కాబట్టి చాలామంది కూడా గుమ్మానికి పసుపు రాస్తారు, కుంకుమతో బొట్టు పెడతారు, కొంతమంది పెట్టరు. కానీ రేపు అంటే శ్రావణ మాసంలో మొదటి సోమవారం కాబట్టి గుమ్మం దగ్గర ఖచ్చితంగా బొట్టు అంటే గుమ్మానికి ఇరువైపులా కూడా అండి చక్కగా పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టి ఇరువైపులా కూడా ఒక పుష్పాన్ని పెట్టండి. ఏ పూలున్నా పర్వాలేదు, గుమ్మం దగ్గర కుడివైపున ఎడమవైపున పూలు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టి అందులో చిటికడంత కుంకుమ పసుపుని పోసేయండి, సరిపోతుంది. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక చక్కగా మీ ఇంట్లో పూజా కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేసుకోండి. చేసేసుకున్న అనంతరం ఏంటంటే దగ్గరలో ఉంటే శివాలయానికి వెళ్ళి అక్కడ కూడా ఏంటంటే ఒక చెంబడి నీటితో శివుణ్ణి అభిషేకించండి. చెంబడి నీటిని తీసుకెళ్లేటప్పుడు అందులో కొద్దిగంత విభూతిని అంటే పోసేసి తీసుకెళ్తే ఇంకా చాలా మంచిదనమాట. ఆ నీటితో శివుణ్ణి అభిషేకించుకుంటే శివుడు మిమ్మల్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. అలానే కాకుండా మీరు 3 సార్లు ఓం నమ శివాయ అన్నా సరేనండి, శివుడు మిమ్మల్ని అనుగ్రహించడం జరుగుతుందన్నమాట. ఇలా చేసేసుకున్న తర్వాత ఏంటంటే ఇంట్లో కూడా దీపారాధన చేసుకోండి. ఇంట్లో కూడా చక్కగా ఏంటంటే పూజ గదిని క్లీన్ చేసుకుని దీపారాధన చేసుకుని పుష్పాలతో అలంకరించుకొని వీలున్న వారు కొబ్బరికాయను కొట్టండి. ఆ కొబ్బరికాయ నీటిని మీ ఇంట్లో శివలింగం ఉంటే దానితో కూడా అభిషేకించవచ్చు. ఎందుకంటే ఆ నీళ్లు అమృతంతో సమానం కాబట్టి ఆ నీళ్లతో అభిషేకించి మీరు ఏది కోరుకున్నా సరే 24 గంటల్లో జరిగి తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా చేయండి. కుదరని వారు ఏంటంటే చిన్న బెల్లం ముక్కనైనా సరే పెట్టేయండి, సరిపోతుందన్నమాట. అలా చేసేసిన అనంతరం ఏంటంటే కనుకనండి సాయంత్రం పూట సంధ్యా సమయం గుర్తుపెట్టుకోండి. ఈ సోమవారాలు కావచ్చు, మంగళవారాలు కావచ్చు, ముఖ్యంగా అంటే మనం ఎక్కువగా శుక్రవారాలు కావచ్చు, సాయంత్రం 6:45 సమయం ఉంటుంది కదా, ఈ సమయం బ్రహ్మాండమైన సమయం. ఈ సమయంలో చేసే పరిహారాలన్నీ కూడా చక్కగా మనకు సిద్ధిస్తాయి, చాలా అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడతాయి, మన జీవితాన్ని మార్చి మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తాయి.
కాబట్టి
ఏంటంటే కనుక రేపు సోమవారం తప్పకుండా ఇలా ఆచరించండి. మీరు ఏం చేయండి అంటే కనుకనండి సాయంత్రం మనం చెప్పిన సమయం సంధ్యా సమయం అమ్మవారి ఏంటంటే కనుక మన ఇంటిని సందర్శించే సమయం అని చెప్పొచ్చు. ఈ సమయాలలో ఏంటంటే గుమ్మం దగ్గర ఇది చల్లితే ఏదైనా చెడుంటే వెళ్ళిపోయి లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడుతుంది, మనకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుందన్నమాట. ఇక్కడ చూయించే విధంగా మీరు ఏం చేయండి అంటే కనుకనండి మీ గుమ్మం దగ్గర మీరు అంటే ఉదయమే పసుపు రాసుకుని అన్ని పనులు చేసుకుని సాయంత్రం మనం ఎలాగో ఏంటంటే వాకిల్ని ఊడుస్తాం కదా, అలా ఊడ్చేసిన తర్వాత మీరు ఈ పనిని చేయండి. ఏం చేయండి అంటే ఒక గాజు గ్లాసులో కానీ ఒక గాజు అంటే చిన్న గిన్నెలో కానీ నీళ్ళని తీసుకోండి. తీసేసుకుని అందులో చిటికెడంటే చిటికెడు నల్ల నువ్వులను వేసుకోండి. నువ్వులు లేకపోతే ఆవాలు కూడా వేయొచ్చు, నలుపు రంగులో ఉండే మాత్రమే వేయాలి. చిటికెడే వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోకండి. ఆ తర్వాత వచ్చేసి కొంచెమంత కర్పూరం, ఆ తర్వాత చిటికెడంత పసుపు, అలానే కుంకుమ, అనంతరం వచ్చేసి కొంచెమంత అత్తరు అనమాట. అత్తర్ని ఖచ్చితంగా ఈ శ్రావణ మాసంలో మీ ఇంట్లో తెచ్చిపెట్టుకోండి. ఎందుకంటే కనుకనండి అత్తరు అనేది అమ్మవారికి ఇష్టం కాబట్టి చాలా పవిత్రంగా భావించబడుతుంది. అత్తరు ఏ ఇంట్లో అయితే ఉంటుందో, ఏ ఇంట్లో అయితే అత్తర్ని చల్లుతూ ఉంటారో ఆ ఇంట్లో ఎప్పుడు కూడా లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుంది. ఆ ఇంటిని ఎప్పుడు కూడా లక్ష్మీదేవి ఇష్టపడుతూ ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే అత్తరికి చాలా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి అత్తరు మన ఇంట్లో ఉండేలాగా మనం చూసుకోవాలి. కావున అత్తర్ని మీరు ఖచ్చితంగా అండి 25 రూపాయలు పెడితే చిన్న బాటిల్ వస్తుందన్నమాట. ఆ బాటిల్ని మీరు తెచ్చేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇలా తెచ్చేసుకుని మీ ఇంట్లో పెట్టుకోండి. మీకు కావలసినప్పుడంతా కూడా అంటే మీ ఇంట్లో చల్లుకోవచ్చు. 2 చుక్కలు ఏంటంటే కనుకనండి మనకు 1 కిలోమీటర్ కాకపోయినా మనకు నార్మల్గా అంటే చాలా సువాసన ఇస్తుంది. మనిషి ఒక 10 సెంటీమీటర్ల దూరం నిలబడ్డా సరే అంతటి వాసన వస్తుందన్నమాట ఆ అత్తరు. కాబట్టి అలాంటి అత్తర్ని తెచ్చుకోండి. సెంట్ అంటూ ఉంటారు, అది తెచ్చుకోండి. ఇలా మీరు ఏంటంటే 3 అంటే ఇవన్నీ కూడా కుంకుమ, పసుపు, అలానే కాకుండా అత్తరు 2 చుక్కలు, దానికి తోడు ఏంటంటే కొన్ని నల్ల నువ్వులు, ఆ తర్వాత చిటికడంతా మనకు వచ్చేసి ఏంటంటే కర్పూరం పొడి అనమాట. కర్పూరం ఏదైనా తీసుకోవచ్చు, ఇదే తీసుకోవాలి ఇదే తీసుకోకూడదని ఏమీ లేదు. ఒకవేళ మీకు ఆ సమయానికి కర్పూరం లేకపోతే విభూతి మన ఇంట్లో ఉంటుంది కదా, అది కూడా మీరు వాడుకోవచ్చు. అలా మీరేంటంటే ఇవన్నీ కూడా తీసుకోండి. మీరు ముందుగా నీళ్ళని తీసుకుని అందులో చిటికెడన్ని మీరు నల్ల నువ్వులను మాత్రమే వెయ్యండి. ఒకవేళ లేవు అనుకుంటే మాత్రం మీరు అంటే వదిలేసినా పర్వాలేదు, కానీ ఇంకా మేము వేసుకోవాలనుకుంటున్నాం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆవాలను చిటికెడన్ని వేసుకుని 2 చుక్కల అత్తరు, చిటికెడంత కుంకుమ పసుపు, ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక కర్పూరం చేతితో మెదిపేసి అదంతా కూడా అందులో కలిపేసి ఆ తర్వాత ఏంటంటే ఇది మొత్తం కలపండి. చేతితో మాత్రం కలపకండి, ఏదైనా ఆకు సహాయంతో కానీ లేదంటే ఏదైనా పుల్ల సహాయంతో కానీ కలపండి. చెయ్యి పెట్టి కలపడం వల్ల ఏంటంటే కనుకనండి మనకు శక్తివంతంగా మారిన నీళ్ళు ఏంటంటే ఆ నీళ్ళ పవర్ అనేది దిగిపోతుందన్నమాట. ఇలా కలిపేసిన తర్వాత ఈ నీళ్లు గుమ్మాల పైన పూజ గదిలో చల్లుకోండి. ఇలా చల్లుకోవడం వల్ల ఏమవుతుందంటే కనుక మన ఇల్లు ఇంకా శుద్ధి అయిపోతుంది, మన ఇల్లు నీట్గా అయిపోతుంది. ఆ తర్వాత మన ఇంట్లో ఏదైనా ఇబ్బంది ఉంటే అది తొలగిపోతుంది. ఆ అమ్మవారు మన ఇంటికి రావటానికి, మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవటానికి, మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇవ్వటానికి, అలానే కాకుండా మనం పట్టిందల్లా బంగారం లాగా చేయటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇలా ఈ విధంగా మీరు ఏంటంటే కనుక చక్కగా ఆచరించండి. ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. చాలామందికి ఒకటే గుమ్మం ఉంటుంది, కొంతమందికి 2-3 గుమ్మాలు ఉంటాయి, కొంతమందికి ఒక 4 గుమ్మాలు కూడా ఉంటాయి. మీ ఇష్టాన్ని బట్టి మీకు ఎన్ని గుమ్మాలు ఉంటే అన్ని గుమ్మాల దగ్గర చల్లేసుకోండి. ఆకుతో కూడా చల్లండి, లేదంటే నార్మల్గా వచ్చేసి చేతితో కూడా చల్లుకోవచ్చు. ఇంకా అది మీ ఇష్టం అనమాట. ఈ నీళ్ళు ఏంటంటే మిగిలితే మూల మూలల్లో 2-2 చుక్కలు పోసుకోండి, సరిపోతుందన్నమాట. ఇలా పోయటం వల్ల ఏంటంటే మన ఇంట్లో చెడు ఉండదనమాట. ముఖ్యంగా మన ఇంటికి అమ్మవారు రావాలంటే మన ఇంట్లో చెడు ఉండకూడదు కదా. చెడు ఉంటే మన ఇంట్లోకి అమ్మవారు రారు కదండి. కాబట్టి ఏంటంటే చెడు లేకుండా మన ఇంట్లో అంటే మంచి మాత్రమే ఉండేలాగా, ఆ చెడంతా కూడా అప్పటికప్పుడు బయటికి వెళ్ళిపోయేలాగా ఈ నీళ్లు మనకు పనిచేస్తాయి. కాబట్టి మీరు 6 గంటల లోపు కానీ 7 గంటల లోపు కానీ ఈ నీటిని చల్లేసుకుంటే చాలా బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. మీ జీవితం అనేది మారిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యం కలుగుతుంది. ఉదయం మీరు దీపారాధన చేసుకుని శివుణ్ణి పూజించినప్పటికీ కూడా సాయంత్రం ఖచ్చితంగా మీరు దీపారాధన చేసుకోండి. సాయంత్రం పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుందన్నమాట. సాయంత్రం పెట్టే దీపం ఏంటంటే కనుక అంటే డైరెక్ట్గా భగవంతుడికి చేరుతుందని కూడా నమ్ముతూ ఉంటారు. ఇలా మీరు దీపం అనేది పెట్టుకోండి. అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఇలా ఈ ఒక పరిహారం అనేది ఆచరించండి.
అనంతరం వచ్చేసి ఏంటంటే ఎవరికైతే ధన సమస్య విపరీతంగా ఉంటుందో, ఎవరికైతే డబ్బు లేదని బాధపడుతూ ఉంటారో, డబ్బు రావడం లేదని అనుకుంటూ ఉంటారో అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒక 11 కానీ 5 కానీ యాలకులు తీసుకోండి. తీసేసుకొని ఇప్పుడు మనం చెప్పే ఈ పరిహారం చేసుకోండి. ఈ యాలకుల పరిహారం ఏంటంటే ధనాన్ని రెట్టింపు చేసి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని సులభంగా కలిగించడానికి అవకాశం ఉంటుంది. డబ్బు లేదని ఎప్పుడు మనం బాధపడుతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం, ఏం చెయ్యాలో అర్థం కాదు, ఎవరిని అడగాలో కూడా మనకు తెలియదు కదా. ఎవరిని అడిగినా కానీ మనకేంటంటే కొంతమందికి అసలు డబ్బే ఇవ్వరండి. ఎందుకంటే మన ముఖాలు అంటే మన మొహం చూసి కూడా కొంతమంది డబ్బు ఇస్తారు, మన మొహం బాగాలేకపోయినా మనకు ధనం అనేది ఇవ్వరు కదా. అలా ఏంటంటే మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, అడిగినప్పుడు డబ్బు మీ దగ్గరికి రావటానికి, అలానే కాకుండా ధనం అనేది మీ దగ్గర ఎప్పుడు కూడా ఖర్చు అయిపోకుండా ఉండటానికి, ధన ద్వారాలను తెచ్చుకుని అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగటానికి ఇప్పుడు మనం చెప్పే ఈ పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. కేవలం యాలకులు. యాలకులు ఎప్పుడు కూడా శాస్త్రాలు ఏం చెప్తాయంటే కనుక అమ్మవారు యాలకులని చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. యాలకులు లక్ష్మీదేవి ఇష్టపడుతూ ఉంటుంది కాబట్టి ఈ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ యాలకులతో పరిహారాలు చేస్తే తప్పకుండా ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఇది పవిత్రమైన మాసం అండి. ఈ మాసము చాలా శక్తివంతమైన మాసంగా కూడా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ మాసం నుంచి ఏంటంటే చాలా వర్షాలు కూడా పడుతూ ఉంటాయి. అలానే కాకుండా పచ్చని పంట పొలాలు, అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఈ మాసం అంతా కూడా దైవారాధనకు సంబంధించిన మాసం అని చెప్పొచ్చు. అంతటి పవిత్రమైన మాసము, అలానే కాకుండా లక్ష్మీదేవిని పూజించుకునే మాసంగా కూడా పరిగణించబడుతుంది. అలానే వచ్చేసి మనం ఏంటంటే కనుకనండి ఈ మాసంలో అంటే మీరు ఒకవేళ సోమవారం చేయలేకపోతే శుక్రవారం అయినా సరే చేసుకోండి. కానీ సోమవారం మొదటి రోజు కాబట్టి బాగుండాలి, మంచి ఫలితం రావాలంటే ఖచ్చితంగా యాలకులను తీసేసుకొని పరిహారం చేయండి. 5 లేదా 9 లేదా 11 మీ ఇష్టాన్ని బట్టి, మీ ఇంట్లో ఉండే సభ్యులను బట్టి, అంటే మీ ఇంట్లో ఇప్పుడు ముగ్గురు పనికి వెళ్తే మీరు 5 యాలకులు తీసుకోండి సరిపోతుంది. లేదండి మేము నలుగురం పనికి వెళ్తామంటే 4 అంటే 9 యాలకులను తీసుకోండి. ఇలా మీరు మీ ఇష్టాన్ని బట్టి తీసుకోవచ్చు అనమాట. ఈ యాలకులు ఏంటంటే కనుకనండి ధనాన్ని రెట్టింపు చేస్తాయి. యాలకులన్నా యాలకుల దండన్నా అలానే కాకుండా యాలకులతో చేసే పరిహారం అన్నా సరే లక్ష్మీదేవి చాలా చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. అమ్మవారికి చాలా ప్రీతికరమైనది కూడా చెబుతూ ఉంటారు. కాబట్టి ఇలా యాలకులను తీసుకొని సాయంత్రం మీరు ఏంటంటే కనుక చక్కగా అమ్మవారి పటం ముందు పెట్టుకోండి. లేదంటే ఉదయమైనా సరే దీపారాధన చేసేటప్పుడు ఇవన్నీ కూడా చేస్తారు కదా, చేసేటప్పుడు చక్కగా ఏంటంటే కనుక ఇలా మీరు యాలకులను అమ్మవారి పటం ముందు పెట్టి మీరు సంకల్పం చెప్పుకోండి. ధనానికి సంబంధించిన సమస్య తీరిపోయి అమ్మవారి అనుగ్రహం కలిగి మాకు ఎప్పుడు కూడా డబ్బు వస్తూనే ఉండాలి, డబ్బుకు లోటు ఉండకూడదు అనేసి సంకల్పం చెప్పుకొని ఆ యాలకులని అంటే 44 నిమిషాల పాటు అమ్మవారి పటం ముందు వదిలేయండి. అలా వదిలేయడం వల్ల ఆ యాలకులు ఇంకా శక్తివంతంగా మారితే పవర్ని అంటే గ్రహించుకుంటాయి. అమ్మవారి యొక్క కరుణ ఏదైతే ఉంటుందో ఆ యాలకులకు అంటే చక్కగా అంటే చూపబడుతుంది. అలానే కాకుండా ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో ఏంటంటే ఆ యాలకులు ఇంకా శక్తివంతంగా మారి మనకు ధనం రావడానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా శివుడి పటం ముందు పెట్టుకున్న, శివపార్వతుల పటం ముందు పెట్టుకున్నా సరే వారి యొక్క అనుగ్రహంతో కూడా ధనం ఎల్లప్పుడూ కూడా మన దగ్గరికి వస్తూనే ఉంటుంది. నిరంతరం డబ్బు రావడానికి డబ్బుకు సంబంధించిన సమస్య అంతా కూడా తీరిపోయి మనకు చక్కగా అండి మనం పట్టిందల్లా బంగారం అవ్వడానికి కూడా అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇలా పెట్టిన యాలకులు 44 నిమిషాల పాటు వదిలేయాలి. శివపార్వతుల ముందు కావచ్చు, లక్ష్మీనారాయణ పటం ముందు కావచ్చు, లక్ష్మీదేవి పటం ముందు కావచ్చు, మీ ఇష్టం, మీ ఎవ్వరి పటం ముందైనా పెట్టుకోండి. కానీ ఈ సోమవారం చాలా శక్తివంతమైన సోమవారం. ఈ రోజు నుంచి మనకు sravana masam అనేది ప్రారంభమవుతుంది కాబట్టి ఈ మాసంలో ఇలా ఇవన్నీ చేయటం వల్ల అయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఇలా పెట్టేసుకునే యాలకులని ఇక మనం సమయం చూసేసుకుని ఆ తర్వాత తీసేసుకుని మీ ఇష్టం అండి. మీ పర్సుల్లో 2 యాలకులను పెట్టుకోండి, ఎప్పుడు కూడా పెట్టి ఉంచండి. ఈ రోజు పూజించుకునే యాలకులు నెల మొత్తం మనకు చక్కగా ఫలితాలను ఇస్తాయి. నెల మొత్తం చాలా అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెడతాయి అన్నమాట.